Flashman bajji, flashman bajji.
అంటే పిండి పిండి ఉంది అది. ఎట్ట తింటారు బ్రో మరి ఇంత డెడికేషన్ తోటి?
అవ్వా.
నాకు నమ్మకం ఉంది వీడు ఓడిపోతాడని.
హలో గైస్, నేను మీ Suman. Welcome back to our YouTube channel Creative Challenges. ఈ రోజు ఈ వీడియోలో మేము చేయబోతున్నాం బజ్జీ
Bajji eating challenge.
So దానికోసం మీరు చూడొచ్చు, ఇక్కడ అయితే 8 ప్లేట్ల బజ్జీలు అవుతున్నాయి. ఒక్కరికి వచ్చేసి అయితే 2 ప్లేట్లు. ఫస్ట్ వచ్చిన వాళ్ళు అయితే విన్నరు, లాస్ట్ వచ్చిన వాళ్ళు అయితే లూజర్. లూజర్ అయితే పనిష్మెంట్ ఉండబోతుంది. అదే విధంగా వీడియో ఎంత క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఫటాఫట్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Okay, first over, second over, last over decide చేసుకుందాం. అదే విధంగా ధర లోకేష్,
మనమేనా?
పనిష్మెంట్ అన్నావు కానీ ఏంటిది
పనిష్మెంట్
చెప్పు ఫస్ట్
పనిష్మెంట్ అన్నావు కదా, ఏం చేద్దాం?
మనిషికి ఎన్ని ప్లేట్లు?
పనిష్మెంట్ ఏంటి?
మనిషికి ఒక్కరికి వచ్చేసి 2 ప్లేట్లు తినాలి. అదే విధంగా పనిష్మెంట్ వచ్చేసి జోలో చిప్. మన తిన్న చూసిన స్పైసీ, నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు కదా, నువ్వు
ఒకటి నేను తిన్నా.
నేను తినలే. మనం తింటామా?
నేను తినలే, నేను తినలే, మనం ఎప్పుడు తిన్నాం మనం.
మనం తినమే. మనం తింటామా? మనం తినమే.
అవునా, మనం తినా
మనం తినమే.
పనిష్మెంట్ వచ్చేసి అయితే
మనం తిననే తినం.
సరే,
ఏదంటే తెలుస్తుంది.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. ఆగు జర్రా ఆగు.
పనిష్మెంట్ వచ్చేసి అయితే జోలో చిప్ అయితే తినాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఫస్ట్ ఓవర్లో లాస్ట్ ఓవర్లో తెలుసు, తెలుగు వాళ్ళు మధ్యలోనే ఉంటారు. ఇక ఎవరికి
వాని గట్టి కొట్టు.
హరిశన
ఎవరికి
నీకు
ఎవరికి?
నాకు
ఓకే, ఫస్ట్ హరీష్, సెకండ్ నేను, థర్డ్ ఫోర్త్ వీడు.
అయితే నువ్వు తాడు. మళ్ళీ మళ్ళీ ఒకసారి.
లేదు లేదు లేదు,
గట్లుండదు. అయిపోయింది.
ఏ చెక్
లేట్ చేయకుండా ఈ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసే.
ఒకటేసారి ఒకటేసారి
1 2 3 స్టార్ట్.
కనబడుతుంది అలా.
కనిపించదు నాకు, కనిపించదు. కూర్చో, తినేసి స్టార్ట్.
ఆగు, స్టార్ట్ చేసి స్టార్ట్ ఆగు. ఇప్పుడు స్టార్ట్ చేసి నేను కూర్చో.
సరే సరే, మళ్ళీ రీసెట్, మళ్ళీ
కూర్చోలే.
సరే ఓకే, రీసెట్ కొడుతున్నా.
గట్ల మోసం
ఆగు ఫస్ట్. ఇవన్నీ ఏంది ఇది అంటారా?
4 ప్లేట్లు గంతే, 2
నీది నువ్వు అవన్నీ
గంతే ఇష్టం
ప్లేట్లు
ఆగుర్రి, నాలుగే తింటా.
వేసినే తినాలి.
అరే ఫోన్ సైలెన్స్ పెట్టుకో.
ఆగురు గిడంతా.
అట్లుండేది. కొట్టు ఏమంటావా?
ఎప్పుడైతే నేను నాలుగే తిన్నా, నేను తింటా.
సరే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకున్నారు.
ఇష్టం
గదేంది
చిన్న చిన్న పెద్ద ఏమన్నా నేను వేస్తా.
నా ఇష్టం ఉన్నట్టు తింటా.
ఇష్టం వచ్చి
1 2 3 స్టార్ట్.
ఆగు.
పటపట సౌండ్ వస్తుందా?
10
టైమర్
ఫస్ట్ సింగిల్ వేసుకున్నా.
పట్టుకో, టైమర్ పట్టుకును. ఫస్ట్ వచ్చేసి ఇది ఎట్లా అంటే 10 minutes పెట్టుకున్నాం టైము. 10 minutes లోపు ఎవరైతే తక్కువ టైం తింటే వాళ్ళు విన్నరు. మళ్ళీ ప్రతిసారి వీడియోలు ఎంత
ఊకే
టైం కనబడుతుందిగా.
అయిపోతుంది, మళ్ళీ వీళ్ళు లేట్గా తింటున్నారు కాబట్టి 10 minutes time మొత్తం.
వారిని
ఒక్కడు తిన్నాడు అమ్మ తోడు.
ఎంతసేపు అవుతుంది? ఏ నిమిషం కూడా అంటే ఎన్ని? 8 నిమిషాలు అవుతుంది.
అమ్మా తినండి తినండి, ఎగిరితే పెట్టకుర్రి.
Next flash man fried rice చేయాలి.
మనులే ఎత్తుండు.
ఫ్లాష్ మ్యాన్ ఫ్రైడ్ రైసా?
80 రూపాయలు కానీ.
ఎట్లా చేస్తుండు?
అన్ని ఫస్ట్ రైస్ నూడిల్స్ గమ్మత్ ఉంటుంది అది.
రైస్ వేసుకో, నూడిల్స్ వేసుకో. సింగిల్ వేసిన ఇప్పుడు ప్లేట్ నాలుగేని.
ఒక ప్లేటా?
30 రూపాయలు కట్టు.
దీంతో ప్లేట్ కంప్లీట్ కదా, దీంతో వచ్చేసి ప్లేట్ కంప్లీట్.
అంత అది రెండోదే.
ఇది రెండు అదే ప్లేట్
అంటే ప్లేట్ కంప్లీట్ అంటే ప్లేట్ కంప్లీట్ కాలే, ఇంకా 2 ఉన్నాయి. 2 తిన్నాడు, 2 ఉన్నాయి.
అంటే ఇల్లు వేసినాం కాబట్టి కంప్లీట్ అంటున్నా, అట్లా అంటున్నా నేను.
గట్లే మరి వాళ్ళు తినడం కష్టమేనా?
కష్టం తినడు.
డైరెక్ట్ ఒప్పుకో, క్విట్ అయ్యి.
క్విట్టా
ఇప్పుడు ఎంతమంది క్విట్ అయితే అంతమంది రివెంజ్ ఛాలెంజ్, అంతమంది పనిష్మెంట్ తీసుకోవాల్సిందే, తప్పదు.
అంతమంది
పనిష్మెంట్ వచ్చేసి జోలో చిప్.
జోలో ఇంకా మా ఇష్టం, ఇంకేదైనా పెడతాం కావచ్చు.
ఇప్పుడు ఇద్దరు వచ్చారు అనుకో, సపరేట్గా పెద్ద పనిష్మెంట్ ఇద్దాం, జోలో చిప్ కాకుండా.
ఇంకా ఎందుకు గట్లే వీడియో చెప్పినట్టు ఉండాలి.
మా ఇష్టం.
అప్పుడు మేము మనం ఒక్కరిమే అనుకున్నాం కదా, నువ్వు ఇద్దరు క్విట్ అయితే అంటున్నావు కదా, తినలేమంటున్నావు కదరా.
ఓనర్ మన ఇది ఎవరు గెలిచినోడు ఇస్తాడు రివెంజ్ ఛాలెంజ్. అంటే మేము తినలేనా?
టేస్ట్ వచ్చే, టేస్ట్ వచ్చే.
ఏమో
కాదు తినలేమా?
ఈ బజ్జీలు కావాలంటే కింద కామెంట్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తా.
ఇప్పుడు నీవే కావాలి బజ్జీ.
బాగున్నాయి అన్నావు కదరా.
నీ ఇష్టం ఉన్నాడు తిను.
చిన్న కథ కాదురా ఇది.
జేసి
Flash man bajji, flash man bajji.
Flash man bajji ఇది ఎట్లా తింటారు ఎవడైనా?
అంత కారుతుంది చూడు నోటికి.
అలా కింద పోయాలి.
చిన్న కథ కాదురా.
అబ్బా కష్టమన్నా.
రోజు రోజుకు మితిమీరిపోతున్నారాయా.
పిట్టా
5 నిమిషాలు అయిపోతే ఆపే, అంతే. డైరెక్ట్
10 నిమిషాలు కాలే
10 నిమిషాలు ఇంకా కాలే,
టైం అయిపోతే ఆపేసి
కాలే.
ఎందుకు ఆపేసాడు?
టైమర్ చూస్తుండు.
ఎందుకు వాడు ఇంకా 10 నిమిషాల కంటే ఇంకా ఎక్కువ తింటాడు వాడు.
వాడు లూజర్ అవుతాడు.
గట్ల ఉండదు.
ఇద్దరు.
ఇప్పుడు ఎట్లా అని చెప్పినాము, అమ్మో నువ్వు ఆ కథలు వాడకు. అందుకనే నేను ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేసిన నేను అందుకనే టైం చెప్పిన
నువ్వు వద్దు, నా ఇష్టం తింటాం, నా ఇష్టమా ఎవడన్నా ఒక్కడే నువ్వు మళ్ళీ ఒక్కరికైతే ఇవన్నీ వేయకూడదు.
ఇద్దరికి.
ఇక మీరు ఏదో నేను రావాలనే చేస్తారు.
సార్ నువ్వు దీన్ని ఫస్ట్
మీరు ఖచ్చితంగా ఉండాలి ఉండదు.
ఎవరు నువ్వు రావాలి కాదు.
అయ్యో అయిపోయింది, 5 నిమిషాలు దాటింది.
5 నిమిషాలు 5 minutes
ఎంత? 5 minutes 30 seconds, 25.
25 సెకండ్స్లో ఇంకో ప్లేట్ కూడా తినలే.
ఒక ప్లేట్ కూడా అయిపోలే.
అయిపోలే. ఇప్పుడు ఇది ఒక్కటి తింటే అయిపోతుంది, ప్లేట్
ఆహా, ఒక్కటి తింటే ఒక ప్లేట్ కంప్లీట్.
ఒక ప్లేట్ అయిపోతుంది, ఇంకో ప్లేట్ ఉంటుంది అంతేగా.
అయిపోతుంది.
ఇప్పుడు తిందామా అని ఉంది మనకి.
నేను అయ్యో నాకు ఇట్లా తినలే ఇంకా నేను.
దానికి
కష్టం వాడు,
నేనా?
కష్టం. ఈ ఏమనుకుంటున్నావు నువ్వు?
నువ్వు కాదు వాడు.
గదే వాడే.
వాడు తట్టేస్తాడు స్పీడ్ స్పీడ్గా, ఫ్లాష్ మ్యాన్ తట్టుడు వాంది, నీకు
ఏ చె తినా
సుత్తా సుత్తా
తెలియదు ఇంకా.
నేను ఒక 2 తింటా కావచ్చు అంతే.
సుత్తా సుత్తా ఎట్లా తింటా?
అబ్బా నువ్వు తింటే నాకు బేకోటి వస్తుంది.
అవుతుందిరా,
చిన్న ఒకటి నా వంతు.
ఒక నీళ్ళు అవి, నీళ్ళు అవి
గట్టిగా అవుతుంది కావచ్చు. పానీ తోడా
ఇలా పోయమంటావా?
పోయి కొంచెం
నేను కూడా తాగుతా దూపు అయితే. ఏడవట్టుకు అంత అంటియకు
కొన్ని చట్నీలు అయ్యే, చట్నీ లేదు, చట్నీలు లేవు, అవి మనకు కావద్దా?
మెగా మాట.
ఏ రెండే రెండు వేసాం ఆల్రెడీ.
రెండే అంతే అయిపోయినా.
రెండు పోసుకున్నా.
అవి ఏందా రెడ్ది ఎల్లో, ఎల్లో అంటారా వైట్.
ఒకటి రెండు వానికి, రెండు వానికి.
ముంగట ఒకటి ఉంది. ఇంకా చిన్న చిన్న ఏరుకొని వేసుకుండు ఫస్ట్
నువ్వు ఆయన చిన్న నేను ఏరుకొని వేసుకున్నా.
ఫస్ట్ ఫస్ట్.
నేను ఏరుకోలేదు, నేను ఎప్పుడు వేయలే.
సరే కానీ నువ్వు తిను, నీ టైం అయిపోతుంది.
నువ్వే ఎత్తున్నావు అన్నీ. నేను చూస్తున్నా, నీ కూడా నేనే ఎత్తా, చూస్తలే అనుకోకు.
ఎయ్
7 నిమిషాలు,
ఏ నేను ఇట్లా చేతికి వచ్చి చేసిన
చాలు, ఎవరు అసలు చేయకు, నా ఇష్టం, నువ్వు ఎలా తింటా.
తింటావా? గిదే ముచ్చట్నా నీది?
8 నిమిషాలు అయిపోయింది పో.
ఇక్కడ పడ్డాడు.
9 నిమిషాలు ఇక
ఇప్పుడు
చూపెట్ట
మనోడు కష్టం తినుడు.
ఇంకా టైం చెప్పొద్దు.
అంటే ఇప్పుడు
దగ్గర క్విట్ పనిష్మెంట్ డైరెక్ట్.
క్విట్ అంటే డైరెక్ట్ పనిష్మెంట్.
వానికి
వారికి అంటే వానికి పనిష్మెంట్. ఇద్దరు ఉంటే అదే చెప్పిన, అందుకనే ముందుగల్లా ఇద్దరుంటే జోల చిప్పు కాకుండా పెద్ద పనిష్మెంట్.
ఇద్దరుంటే పెద్దగా, ఒక్కరుంటే జోలొచ్చు.
ఒక్కరు వస్తే జోల చిప్. ఓకే
ఏమో నాకు భయం అవుతుంది మరి.
మీరు 10 నిమిషాలు 5 ఆగు తింటే మెల్ల
ఆల్రెడీ
అయితే అట్లయినా కాదు ఉంటావు.
9 అయింది, 9 అయింది. ఎందుకుండవు?
వాడు ఉంటే వాడు తింటే
వాడు తింటే వీడే పనిష్మెంట్ కదా.
నీ టైంలో నేను తింటా కావచ్చు.
తింటే 10 నిమిషాలు తినకపోతే
తినపోతే ఇద్దరు కలిసి ఉంటుంది
తినపోతే కదా.
తినకపోతే
పనిష్మెంట్.
ఎందుకుంటుంది ఇద్దరు ఉండం.
ఎందుకు ఉండదు అనుకుంటున్నావు? అది చెప్పు, చెప్తా తర్వాత.
ఇద్దరికి ఉంటుంది.
10 నిమిషాలు తాడితే మీరు కూడా తాడితే క్విట్గా.
అందరికి
సార్ క్విట్టు, సార్ క్విట్టు.
ఓకే. ఆపే.
క్విట్టా? వాడు క్విట్ అయిపోయింది, డైరెక్ట్ రివెంజ్ ఛాలెంజ్.
సరే, రివెంజ్ ఛాలెంజ్ అందరు ఉంటారు నాకు తెలిసి. 7 minutes 50 seconds అయింది.
సరే ఎంత
7 minutes 50 seconds.
అది అది వాళ్ళు ఇస్తారు, ఇస్తారాకు.
7 minutes 50, 7 minutes 50 seconds వాడు క్విట్ అయిపోయిండు.
ఎన్ని? 5 తిన్నాడు, 5 కూడా తినలే, ఒక ప్లేట్ తిన్నాడు అంతే.
ఇంకా ఇంకెన్ని? ఒక ప్లేటు, ఇది ఒకటి సగం తిన్నాడు.
మనోడైతే ఇప్పుడు second. Ready, 1 2 3 go start.
Start అట.
ట్రిక్ వాడిండు మెల్లగా.
ట్రిక్ కనబడుతుందా అలా?
అంతే
ఈ మ్యాట్ ఉన్నది ఇక, మ్యాట్ ఉన్నది సరిగ్గా కనబడతలేదు.
వీకే మ్యాట్ వీకే మ్యాట్ వీకే
మ్యాడ్ వీగేయాలి.
మ్యాట్ వీక్ ఎత్తా, పైసలు ఇస్తావా?
100 రూపాయలు వందనేనా
సబ్స్క్రైబర్ ఏమని చెప్పు.
ఏంటి ఏమంటాడు?
ఏమో అన్నాడు.
గట్టిగా మాట్లాడు.
కష్టమా ఉందిరా అయ్యా, కష్టమా ఉందిరా అయ్యా. పిండి పిండి నువ్వు జాగ్రత్తలే చక్కన
మరి
నీళ్ళు పెట్టుకో.
అయితే దగ్గర
నీళ్ళు పెట్టుకో అంటుండే.
కొద్ది ఇలువ ఇరువట్లే ఎక్కడికి ఒకసారి.
ఇదే క్యాన్
దీంతో రెండు కదా,
రెండే
దీంతో రెండు
నీళ్ళు నీళ్ళు
మూడు అన్నాడు ఒకటేసారి.
నీళ్ళు. ఇప్పుడేనా ఫ్లాష్ మ్యాన్ అవుతున్నావు నువ్వు కూడా?
నెక్స్ట్ నేనేనా?
కష్టమా ఉందిరా.
నెక్స్ట్ నువ్వే.
కష్టమేనారా? మూడు తింటున్నావు కదరా.
నేను చెప్పిన కాదు, వీళ్ళు కూడా క్విట్ అవుతారని.
3 ప్లేట్లా?
ఈ మూడోది ఏంది?
శేఖర్ ఇంకా తొందరగా ఇంకా అన్నం తినొచ్చిండట ఇంటికాడ.
మార్నింగ్ తింటున్నాం.
అన్నం తిన్నా కానీ మా తింటాడు.
దీని బాగా పూరి ఇటు పెట్టుకున్నా అయిపోరా.
అంత పిండి పిండి ఉంది అది, అంత పిండి పిండి ఉంది అది. నువ్వు ఆడ పడ్డావు అనుకున్నా, అది పడితే నువ్వు క్విట్టే డైరెక్ట్.
కాదు తీసుకొని వచ్చి లేత మరి
అది తీసుకొచ్చి లే క్విట్.
అంత అన్నారు అక్కడ.
ఫ్లాష్ మ్యాన్ అయ్యారు అందరు.
ఏమారా సప్పుడు చేస్తలేవు?
అయిపోయింది. క్విట్టా?
ఏం ఉపయోగం నీ వల్ల? తిను క్విట్టా
Quit, time up, quit.
ఎవరన్నారు కిట్టారు?
అంటున్నావు నువ్వే.
నేను ఎందుకన్నా
సప్పుడు చేస్తలేవు మరి, గట్లుంటది. క్విట్టే, సప్పుడు చేయకపోతే.
రెండే
మూడోది ఇదే, మూడోదిరా.
మూడు ఎనిమిది రెండే మూడే.
దెకొల్లి
ఎన్నో బజ్జీ? నాలుగో బజ్జీ.
ఇంకొకటి
నాలుగో బజ్జీ
టైంలో తినాలి, టైం లోపట.
ఏం సేపు మొత్తం తినాలి 10 నిమిషాలల్లో.
నువ్వు తినాలిగా కష్టమే.
చాలా కష్టం. ఏ 8 నిమిషాలలో తింటావు రా అన్నాడు.
ఎన్ని నిమిషాలు అయింది టైం? అయిపోయింది పోనీది, అయిపోయింది.
నేను నాకు చూపించరు కదా.
సూపర్ చెప్పేగా వాడు.
ఏడైపోయిండు? సరే ఎన్ని?
ఐదు
నాలుగోదే.
నాలుగో నాలుగో బజ్జీకి 6 నిమిషాలన్నర తీసుకున్నాడు.
4 అయినాయి, దగ్గర దగ్గర 7 నిమిషాలు.
అంటే కష్టమే.
నాలుగో బజ్జీకి 6 నిమిషాలన్నర.
క్విట్టా?
మనం 5 బజ్జీకి 7 నిమిషాలన్నర అంతే.
ఎన్ని ఎన్ని ఐదు తిన్నావా నువ్వు?
ఐదు తిన్నా.
అవ్వా.
ఫెయిల్ క్విట్, ఫెయిల్ క్విట్, క్విట్.
ఏంది ఏంది? అయ్యా
అయిపోయింది.
వాడు క్విట్. ఛాలెంజ్ మొత్తం అందరు పనిష్మెంట్ తీసుకున్నాం.
ఓవర్ నాకు పిట్టుకోవాలి.
నాలుగు కూడా తినలేదురా.
టైం ఆఫ్ చేస్తాం, టైమర్ ఆఫ్.
నాలుగు కూడా మరి.
10 మినిట్స్ ఎక్కువైంది, 10 సెకండ్స్ ఎక్కువైంది కానీ 7 నిమిషాలలో తిన్నాడు నాలుగు.
అమ్మో చాలా కష్టమైన ఘోరంగా ఉందిరా అయ్యా.
చూస్తావుగా.
తిన్నంతసేపు మాట్లాడబుద్ధి కాలేదు తెలుసా ఫస్ట్ నాకు.
ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి, ఫస్ట్ నేనే రావాలని చూస్తాడు ప్రతి దాంట్లో.
అగో
వస్తాడు, బాగా వస్తాడు ఫస్ట్
ఇప్పుడు వస్తాడు, ఫస్ట్ వస్తాడు. వస్తాడట, నీకు అర్థమయ్యే ఉంటుంది.
వస్తాడు.
ఫస్ట్ వస్తావా?
అంటే తింటాడు, 10 నిమిషాల లోపు తింటాడు.
అప్పుడు ఒక బజ్జీ తినాలి టేస్ట్ చూసి వస్తావా? ఫస్ట్ వస్తావా?
నాకు తెలిసే వాటికి సేఫ్ అవుతాడు.
వస్తావా?
వస్తాడు
అది మెత్త మెత్త ఇట్లా అతుకోతుంది నన్ను నాలుగేకి నవరత్తలేదు.
నవలత్తలేదు నోట్లే, బాగా మెత్తగా అయిపోయింది.
అంత పిండి
అంటే వేడి వేడిగా తిన్నప్పుడే బాగుంటుంది అన్నట్టు, చల్లగా అయితే తింటే బాగుండదు.
అంటే మనం ముగ్గురు.
అందుకనే ఎండకు పెట్టినాం, అందుకే ఎండకు పెట్టినాం.
అది కూడా పాయింటే.
వేడి అయితే.
ఉరుకు.
ముగ్గురు
నువ్వు నేను వాడు పోతాడు, ఖచ్చితంగా పోతాడు వాడు. వాడి మీద నాకు నమ్మకం ఉంది వాడు వస్తాడని.
ఏమో.
వీడు రాడా?
ఏమో.
నాకు తెలిసి 10 నిమిషాలు తీసుకొని అన్ని తింటాడు నాకు తెలిసి. 10 నిమిషాలు తీసుకొని అన్ని తింటాడు.
తినని తింటే ఏం కాదు.
వీళ్ళు
10 నిమిషాల కంటే ఒక్క సెకండ్ ఎక్కువైనా కానీ మన దాంట్లో
నీళ్ళు
ఏమో ఈయన పెడితే తీరుగా నీళ్ళు ఇక
ఉన్నట్టే. 10 నిమిషాల కంటే ఎక్కువైంది అనుకో ఉన్నట్టే,
ఆడబెట్టే.
ఏంటి పనిష్మెంట్?
పనిష్మెంట్ ఉన్నట్టే.
అమ్మతోడు.
ఇక అంతే కుట్టనట్టే ఇక 10 నిమిషాల తర్వాత.
10 విట్టనట్టే.
గెలిచినట్టేమో.
ఎంత ఎన్ని ఇది ఎన్నోది?
అయ్యో, అంత కొడితే ఎంత అవుతుంది తెలుసా?
మూడోరా
నాలుగోది, కానీ ఇప్పుడు ఇది నాలుగోది.
నమ్మొచ్చా?
చట్నీ లేదు.
ఏమో నాకు ఫస్ట్ది అదే అనుకున్నాను నేను.
సెకండ్ ఒకటేసారిగా.
ఏ ప్లేట్కు రెండు, ప్లేట్కు ఒకటి చట్నీ ఇచ్చిండు
ఇంకా రెండు,
అమ్మ ఇంకా 4 తింటే అయిపోతుంది కదా వీడు.
ఆయన.
ఇంకా నాలుగు తింటాడు.
అమ్మ మా తింటాడు వీడు.
అంత కొడితే గింత అయింది టైం.
ఈజీ తింటాడు, ఈజీ తింటాడు.
టైం ఇది లేట్ నడుతున్నట్టుంది ఇది.
ఆ సముద్రం లోపల
ఇంకోట.
మనకు ఆమె అవుతుంది తినే తింటే
లాస్ట్ చిప్పు ఛాలెంజ్.
చాలండి. అది ముగ్గురు సరిపోదుగా మరి.
ఏవి మనం ఏమనుకున్నాము?
అది
రివెంజ్ ఛాలెంజ్ పెద్దది.
పెద్దది పెద్దది.
ఇది కాదు, ఒక బోర్ల బంధించి మన ఇష్టం వచ్చినట్టు పనిష్మెంట్ ఇస్తాడు.
ఇంకేమిటి అట్లా బురద ఉంది కదా, బురదల బురదల బురద.
నొక్కనే తింటే
అదే బురదల బొరుడు కాదు,
ఏమో.
ఒకవేళ అందరు ఓడిపోతే అందరూ పనిష్మెంటేనా?
పనిష్మెంటే.
అందరా
ఏం చేస్తారు అందరూ?
పబ్లిక్లో పోయి
నేను చెప్తున్నా, ఖచ్చితంగా గెలిచిండు.
తింటాడు వీడు. వీడు ఏదైనా తింటాడు.
ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గెలిచిండు, ఖచ్చితంగా గెలిచిండు.
వీడు పచ్చిగడ్డి అయ్యి మొత్తం తింటాడు. టైం పెట్టాలి కానీ పచ్చిగడ్డి వేసిన 10 కిలోలు తింటాడు.
ఇది చూడు టైం ఎంత అవుతుందో.
ఏమిరా నువ్వు తినంది?
చూపియగానే ఏంది
చూపే ఎందుకు పెట్టరు?
అమ్మ
కాదు,
మేము ఒక టైం వచ్చాక చూపిస్తాం.
తోడు,
వీడు ఏం తిన్నాడు ఎప్పుడు? వీడు ఏం తిన్నాడు? అన్ని తింటాడు. ఫస్ట్
పొద్దుగాల అన్నం తిన్ను.
తిన్నాడు.
క్విటా క్విటా
కిట్టా.
వాడేడైతాడు చుట్టూ కష్టం.
నీళ్ళు అవుతావా? నీళ్ళు అవుతావా? వాటర్ తాగు.
ఆల్రెడీ విన్నా నేను చాలు.
ఏడ విన్ను?
ఏడ విన్ను? టైం ఎంత
ఒకటి
ఏడ ఒకటి.
అవుతుంది తెలుసా?
టైం ఎంత అయింది తెలుసా?
5:41 అవుతుంది.
9:10 నిమిషాలు.
9:10 సెకండ్లు.
మా తింటాడు, అయిపోతుంది. ఏది
విన్ను
9:10 సెకండ్లు అవుతుంది.
మతుకుంది టైం ఇంకా 3 నిమిషాలు.
ఇంకా 4 నిమిషాలు.
ఏంటి బ్రో అలా తిన్నావు ఏంటి బ్రో? ఎట్ట తింటారు బ్రో మరి ఇంత డెడికేషన్ తోటి?
అవ్వా
నువ్వు కూడా తినలే, నువ్వు తింటావు అనుకున్నా.
నేను గట్లా అనుకున్నా.
అది పిండి దారుణం ఉందిరా అయ్యా.
చెప్పాను.
అయిపోయింది, నువ్వు విన్నారు. ఇంకేంది?
అయిపోయింది, టైం అయిపోయింది, ఆపు.
అయిపోయినాక రెండు దెబ్బ దెబ్బ తింటా, కొంచెం లేట్ ఉండే.
7 7 8. ఏది ఏది
ఇంకొక 50 సెకండ్లు ఉన్నాయి అంతే, 50 సెకండ్లు ఉన్నాయి
50 సెకండ్లు ఉన్నాయి.
అరే కొర్రెక్క వేగం వేగం వచ్చింది.
ఎందుకు చెప్పినవే?
అయినా ఇంకా
మాత్రం. విన్ను ఆల్రెడీ విన్ను తీ బ్రో.
విన్ను.
ఎందుకు విన్నా
కొంచెం ఇచ్చి పెట్టినా
లేదా
నోట్లుండే ఏంది నోట్లున్నా
పనిష్మెంటే.
నోట్లున్నా.
కానీ పనిష్మెంట్
ఇట్లా ఎగురుతారు ఎదురు.
మీకే మంచిదేనా చాలు.
ఇట్లా కుక్కకు బిస్కెట్లు అయితే
గంతే మరి అందరు ఉండాలి ఉంటే. 10 seconds. వాడరా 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 వాడరా. 10 సెకండ్స్ ఏడారా?
అయిపోయిందా
20 సెకండ్లు ఉంది ఇంకా.
నీ?
టైం టైం నేను ఒప్పుకోను.
చూడు చూడు ఏం కాదు చూపించిన ఇందాక ఫోన్ ట్యాబ్ పెట్టుకుంటేగా.
ఏ ఇంకా 20 సెకండ్లు ఉంది, మెల్ల తిను.
అయిపోయింది. ఇంకా నోట్లో మనం ఉంచుతాడా?
అయిపోయిందా? అంతేనా?
ఆడ ఆల్రెడీ తింటాడు వాడేనా?
ఇంకొక 4 సెకండ్లు.
వీడు అసలు వీడి నోటకే మనం ఉంచుతాడా? కింద పడుతుందా?
కాదు ఏమో cameraman తోటి గ్యామ్లింగ్ అయినట్టు అనిపిస్తుంది నాకు.
4 సెకండ్, 9 second, 9 minutes 50 second.
ఏం కాలే,
దొరికింది. ఇయ్యో
అది వాంది ఏంది నాది, ఏ నాది.
ఏమో
ఫస్ట్ ఫైనల్ వచ్చేసి మన చిన్నోడు అసలు మాతోనే కాలే, వీనితో అయితే కాదు కూడా తెలియదు.
నాతో దమ్ దమ్ అయ్యేది.
ఇంకా నీళ్ళు పోతున్నావు ఇంకా.
నాకు తెలిసి మనం ముగ్గురం కావచ్చు.
నాకు నమ్మకం ఉంది వీడు ఓడిపోతాడు అని.
సరే స్టార్ట్. టైమర్ ఆన్ చేయరా?
రివెంచాలే నాకు.
టైం రా.
ఎంత టైమర్ ఆన్ చేసినా ఎంత టైమర్ ఆన్ చేయకపోయినా నాకు తెలిసి వీడు కూడా ఎట్లా లూజర్.
లూజర్ అంటే ఏ తింటాడు మా బక్కోడే కానీ గట్టోడు.
చేద్దాం స్టార్ట్.
ఏ దమ్ దమ్ అవుతుంది కడుపులో. అమ్మ
ఎలుకలు తిరుగుతున్నాయా?
అగో ఏం అక్క అంటుడు ఇట్లా. ఇప్పుడు మన ఇన్స్టాలో రీల్స్ కూడా చూడు, ఇట్లా అలా తింటుండు,
అరే నువ్వు ఒక్కటి ప్లాన్ చెప్పన్నా, వీళ్ళందరూ ఒక్కటేసారి ఇట్లా నోట్లో పెట్టేసుకో.
పెట్టుకుంటాడు.
అట్లా లోపలికి పోవాలి.
ఇగో ఈడ ఆగిపోవాలి డైరెక్ట్.
ఇలా అవదు ఇలా
ఇలా
సిక్స్ ప్యాక్ ఇటోటి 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 ఇటు
ఎనిమిది పెట్టుకో, ఇటు నాలుగు ఇటు నాలుగు పెట్టుకో.
చెప్పు డైరెక్ట్ క్విట్ అంటే క్విట్ అయ్యి ఉండు. అంతేగాని నువ్వు ఆ బల్బిడి తినకు, కక్కొచ్చినట్టు అవుతుంది ఏటో.
మళ్ళీ ఆయన
తిను.
కక్కంది తిను నువ్వు. అరే నీతో అవుతారా, నువ్వు తిను మెల్ల తిను.
హాస్పిటల్ కూడా గీను ఉంది రావు. నెక్స్ట్
అరే ఒకటనే తినరా, నీకు ఇంకా మరి బగ్గుంటుంది రివెంజ్.
ఫస్ట్
వాటర్ తాగుతాం మరి. వచ్చి క్యాన్సిల్ అయిపోయింది పాపం. నెక్స్ట్ అయితే ఆడుకునే ఛాలెంజ్ ఉన్నది. ఏంది
చూస్తారుగా
రివెంజ్ ఇద్దరిని వాడు ఏం చేస్తాడు? ముగ్గురం కదా, ముగ్గురిని
చూస్తా. ఫస్ట్ టైం ఉన్నాడు రివెంజ్లా.
చేస్తా.
నీకు
కొట్టుకునే పోటీ పట్టరా, ఎవరు గెలుస్తారు?
ఆగిపోయి అన్నీ కొడతాయి.
సర్కిల్ గీ,
బర్రోలు ఉన్నాడు మమ్మల్ని కొడతాడు.
సర్కిల్ గీద్దాము, సర్కిల్లా కొట్టుకొని పెట్టు.
లేదు మీ ముగ్గురిని ఒక తమ్మల కట్టేస్తా ఒకటి దగ్గర కట్టేసి ఎండ కొడతా, టమాటాలు కొడతా.
గట్లుండదు.
ఏం తిరుగున్నా బాబా ఇక్కడ
దాని బాగా ఇక్కడ బురద ఉంది, మంచిగా బురదలు ఉడకబెట్టు, అల్లుళ్ళు ఇస్తుంది.
వెళ్ళ చెప్పాలి తొందరగా కొడదామనే.
వీడు పట్టించుకునే లేదు రివెంజ్ ఏమో కానీ
రివెంజ్లా అది ఎట్లా రివెంజ్లు ఉంటాడని
వాడు తిన్నాడు, వాడు తిన్నాడు కదా ఎట్లా.
అంతే అయిపోయింది.
ఫిక్స్.
ఈ ఛాలెంజ్ ఇంతటితో కంప్లీట్ అని చెప్పేయాలా?
చెప్పమంటుండు.
చెప్పండి
తిరు తిరు, టైం ఉంది, తిరు.
సింగిల్ సింగిల్ అనేది
ప్రశాంతంగా తింటాడు. ఎట్లా కిట్ ఒప్పుకున్నావా? అయిపోయిందిగా,
5 నిమిషాలు అంతే.
వాడు ఒప్పుకోలేగా.
ఒప్పుకుండుగా
ఒప్పుకుంటావా తింటావా?
ఏ ఒప్పుకున్నావు
అవుతుందారా
అవుతాట అవుతాట అమ్ము.
కాదా?
అబ్బాయి ప్లేట్ అనేది తిను.
జాగ్రత్తలేదు మొత్తం.
జాగ్రత్తలే మొత్తానికి.
నూనె పోసే వేసిర్రు, జారుతుంది. నూనె ఏమంటావా? ఇట్లా
కష్టం అన్న, ఇవి మంచిగా బాగా పిండి పిండి ఉందిగా, మస్తు ఇబ్బంది.
అది లేట్ అయిందిరా, మెత్తగా అయిపోయి గట్టిగా అయినాయి ఇవి కదా.
అమ్మ నాకు దమ్ముతుంది అంత.
గట్టిగొర్రు.
ఆ మాట కూడా వస్తలేదు అది తింటే.
గిడ్డు
పిట్టు రైట్
కిట్టు కిట్టా పిట్ట ఇది
నేను పిట్టాను. ఏ టైం బంద్
పిట్ట అన్నాడా?
పిట్టు అన్నాడు ఆల్రెడీ పేరు చెప్పు.
రైట్ నాడు ముగ్గురు
ఈ ఛాలెంజ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. మేము ముగ్గురం అయితే రివెంజ్ ఛాలెంజ్ లో ఉంటున్నాము. మా ముగ్గురికి అయితే వీడు ఒక్కడు కలిసి పనిష్మెంట్ రివెంజ్ ఛాలెంజ్ ఏమి ఇస్తారో తెలియదు.
కానీ వేసి పడేది వేసి పడేది.
ఏమి ఇస్తారా
వాళ్ళు కామెంట్ పెట్టారు ఫస్ట్, నాకు ఉన్నది ఏమి చేయను, మీరు కూడా కామెంట్ పెట్టారు.
కామెంట్ పెట్టుడు అంటే అది ఎట్లా వీడియో
కామెంట్ అంటే మస్తు రోజులు అవుతుంది.
ఇక వాని ఇష్టం. ఇక
మరి తర్వాత నెక్స్ట్ వీడియోలో, ఈ వీడియోలో
ఈ
నెక్స్ట్ వీడియో.
కాదా?
వీడియో కానీ
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కింద ఏం పనిష్మెంట్ ఇవ్వాలో మా ముగ్గురికి కామెంట్ కూడా చేయండి.
నాకు కొంచెం సపోర్ట్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
సపోర్ట్ చేయకండి.
బాయ్.
బాయ్.
బాయ్.